శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు ఒక మంచి అద్భుతమైన వీడియోతో మేము ముందుకు వచ్చాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈరోజు గోదాదేవి అమ్మవారికి నీరాటోత్సవము అంటే పంచామృతాలతో అభిషేకము, పెళ్లి కూతుర్ని చేయడాలు, అలాగే అసలు నీరా ఈ ప్రోగ్రామ్ అంటే మనము ఇన్ జనరల్గా పసుపు కొట్టడాలు, హల్దీ ప్రోగ్రామ్స్ ఎలా అయితే జరుగుతా జరుపుకుంటామో అలాగే అమ్మవారికి కూడా ముందుగా పసుపు కొట్టి తర్వాత ఆ పసుపుతోనే అభిషేకం చేయడము, కొట్టిన పసుపుతోనే అమ్మవారికి ముందుగా పసుపు నీటితో అభిషేకం చేసి ఆ తర్వాత పంచామృతాలతో అభిషేకం చేసి ఈ కార్యక్రమము అందరం మహిళా భక్తులం అందరము కలిసి అన్ని తాంబూలాలు అవన్నీ తీసుకుని ఒక అద్భుతమైన కార్యక్రమము. ఆ కార్యక్రమము మీకు మొదటి నుండి చివరి దాకా అంతా చూపిస్తున్నాను. ఇలాంటి అద్భుతమైన కార్యక్రమము మన కన్నులతో వీక్షించడం కూడా ఎన్నో జన్మల పుణ్యఫలం అన్నమాట. అలాంటి కార్యక్రమం మీరు చూ కూడా చూసి తరించాలి అని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ షే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మనము ప్రత్యక్షంగా పాల్గొంటే ఇలాంటి కార్యక్రమాల్లో చాలా గొప్ప అనుభూతి కలుగుతుంది. అలాంటి అనుభూతి ఆ అదృష్టం మీకు కలగాలని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. కాబట్టి వీడియోని చివరి దాకా చూడండి. అలాగే వీడియోని నేను డైరెక్ట్గా జరిగిన కార్యక్రమాన్ని అంతా పోస్ట్ చేస్తున్నాను కాబట్టి ఎలా జరుగుతుంది ఈ కార్యక్రమం, అందరూ పాటలు ఎలా పాడుతున్నారు, అలాగే ఇవి ఇందులో ఎలా తంతు ఉంటుంది అంతా కూడా చూడండి. ఈ ప్రోగ్రామ్ ఇదంతా అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత అమ్మవారికి అలంకరించిన పసుపు మా మహిళ అందరికీ ఇస్తారు. ఆ పసుపును ధరిస్తే అంతకంటే పుణ్యఫలం ఇంకా ఏమీ ఉండదు. అలాగే అమ్మవారికి పెట్టిన తైలం కూడా మనకు పెట్టుకుంటే సుగ సుగంధ భరితంతో కూడుకున్న అమ్మవారికి ముందుగా అది పెడతారు. అది పెట్టుకు అది అమ్మవారికి పెట్టిన తర్వాత మనకి ఇస్తారు. అమ్మవారికి చేసిన ఏ కార్యక్రమం తర్వాత మనకి ఇస్తే కూడా అవి మనము పొందడం కూడా చాలా అదృష్టం అన్నమాట.
జై శ్రీమన్నారాయణ.
అవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి కార్యక్రమాలు. అందరం పాడిన పాటలు చాలా మంచిగా జరిగిందండి. మీరు చూసి ఆ అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కొడుతు కోరుకుంటున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శ్రీమాత్రే నమః.
పెళ్లి కూతురు అమ్మవారిని పెళ్లి కూతురు చేయడానికి మన ఇంట్లో ఆ మన ఆ అమ్మాయిని పెళ్లి కూతురుని ఎలా చేస్తామో అలా చేయాలని అందరం ఇట్లా అందరం వచ్చినాం.
ముందుగా పసుపు దంచే కార్యక్రమం పెట్టుకున్నాము. ఇప్పుడు పసుపు దంచుకుంటాము.
గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద
ఎవరు లేవగలుగుతారో వాళ్ళు కొంచెం హెల్ప్ చేయాలి. అయ్యగారు.
నా బ్యాగ్ ఎక్కడ?
ఏం కాదు, బయట తీసుకొచ్చి.
ఎంత కష్టపడాలి దానికోసం.
అంటే యూట్యూబ్ రోజు
లైక్లు లైక్లు వస్తాయి కదా, ఇంకేం పెట్టండి.
లైకులు వస్తే పైసలు రావాలి, పుణ్యం వస్తుంది అంతే.
గోదాదేవి వచ్చేనమ్మా, ఉల్లి పుత్తూరు నుండి గోదాదేవి వచ్చేనమ్మ, అంగరంగ వైభవంగా గోదాదేవి వచ్చేనమ్మ, ముత్యాల పల్లకెక్కి గోదాదేవి వచ్చేనమ్మ, మనువాడ వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాలు వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాలు వచ్చేనమ్మ. సిరులన్నీ పండగ గోదాదేవి వచ్చేనమ్మ, తిరుపవై తిరుపగా గోదాదేవి వచ్చేనమ్మ, మాలలు ధరించిగా గోదాదేవి వచ్చేనమ్మ, మదిలో వెలిసిన తల్లి గోదాదేవి వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాలు వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాలు వచ్చేనమ్మ. కళ్యాణ తిలకంతో గోదాదేవి వచ్చేనమ్మ, చాలా పరాని తోడ గోదాదేవి వచ్చేనమ్మ, దయగల్ల మా తల్లి గోదాదేవి వచ్చేనమ్మ, ఇరుకైన శ్రీవల్లి గోదాదేవి వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాలు వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాలు వచ్చేనమ్మ. హారతులే అందుకోగా గోదాదేవి వచ్చేనమ్మ, పుణ్యాలన్నీ పండగ గోదాదేవి వచ్చేనమ్మ, సర్వరంగ సుందరంగా గోదాదేవి వచ్చేనమ్మ, రంగాని దరిచేరగా గోదాదేవి వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాలు వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాలు వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాలు వచ్చేనమ్మ, మన ఆండాలు వచ్చేనమ్మ, మన ఆండాలు వచ్చేనమ్మ, మన ఆండాలు వచ్చేనమ్మ. జై బోలో గోదా మాయికి జై, జై బోలో లక్ష్మీ మాయికి జై, పవనసుత హనుమానికి జై. గోదమ్మ కొలిచే గోవిందుని, గోవిందుడే గోదమ్మని, గోదాదేవి.
తస్మాత్ శిక్షయా
అవసరమే మైక్ లేని
సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ప్రియ భగవద్బంధువులందరికీ తెలియజేయనిదేమనగా నీరాటోత్సవ కార్యక్రమాన్ని మనం ఇప్పుడు పసుపు దంచేటువంటి కార్యక్రమంతో మనం ప్రారంభం చేసుకున్నాము.
స్వస్తి విశ్వవేదాః అరిష్టనేమి స్వస్తినో బృహస్పతిర్దధాతు.
ఇప్పుడు అమ్మవారికి అభిషేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః.
భక్తులంతా ఇటు ఇటు రెండు వరుసలుగా అందరూ కూడా లైన్ గా కూర్చొని జరిగేటువంటి కార్యక్రమాన్ని, అభిషేకాన్ని మనం మాట్లాడకుండా మా అమ్మవారు జరిగేటువంటి అభిషేకాన్ని మనం దర్శనం చేయాలి. దంచింది అది
ఊదుబత్తులు
దంచండి.
అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః. ఊదుబత్తులు అక్కడ ఉన్నాయి.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం హిరణ్యం విందేయం రామశ్వపురుషార్హం అశ్వపూర్వాం ప్రథమభ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీం పుష్పయే శ్రీర్మా దేవి కాం సుస్థితాం హిరణ్య కాం సుస్థితాం హిరణ్యప్రాకారమార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసామిషసా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే.
అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జాతవేదో మావహ మావహ జాతవేదో యస్యాం
కుంకుమ బొట్టు పెట్టమని చెప్పిన.
కుంకుమ బొట్లు
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో లక్ష్మీమనవగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం. దీపం నైవేద్యమైందా? ఉపచారాలు ఉన్నాయా? హారతి ఒకటి మంగళహారతి లేదా హారతి
కూర్చో కూర్చో బాబు, కూర్చో కూర్చో.
మన గుడి
అందరికి అందరికి అవకాశం ఇవ్వండి, ఒక్కొక్కరు లేవండి ఇక. అందరికి అవకాశం ఇవ్వండి. వెళ్ళండి వెళ్ళండి.
ఫలోదకేన నవకలశశ్రవణ దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి.
నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
గంధార్థ
కుంకుమాది పరిమళ అబిభ్రదగ్నాగహి శ్రియామా పరిపాతయా సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్ర అగ్నిం యాగర్భం దుధిరే విరూపాస్థానామశ్యగ్గుస్యోనా భవంతు.
లక్ష్మీరామ స్వాహా ప్రతిమాయతి
యా సాగుం రాజా వరుణో జాతి మధ్యే సత్యాన్వితే అపపశ్యంజనానాం మధుశ్రుతశ్రుతయో యాః పావకాః తాన ఆవశ్యగ్గుస్యోనా ఆవశ్యగ్గుస్యోనా భవంతు.
స్వాహా. ప్రమాప ఉరుక్రమ ప్రమాపస్య స్వాహ ఇతం స్వాహా.
శివేన మా చక్షుషా పశ్యతావశివయా తన్వో భవంతు.
అన్నేన వావ సర్వే ప్రాణావసంయన్తే వావా ఏతస్య తస్య తిష్టతి సువై వాయో సువై
యాసాం దేవాధికృణ్వంతి భక్ష్యం సువరిత్యాదిత్యే మహ ఇతి బ్రహ్మణి ఆప్నోతి స్వరాజ్యం.
ఇతి బ్రహ్మణే స్వారాజ్యం.
ఆయ ప్రవచనే చ
ప్రజాభిశ్చ స్వాధ్యాయ ప్రవచనే చ
సత్యమితి సత్యవచారాధేవేతి నాకో మౌద్గల్యః.
తద్ది తపస్తద్ది తపః
అహం వృక్షస్య రేరివ చేత్సీః
సత్యాన్న ప్రమదితవ్యం
ధర్మాన్న ప్రమదితవ్యం
కుశలాన్న ప్రమదితవ్యం
భూత్యైన ప్రమదితవ్యం
స్వాధ్యాయ ప్రవచనాభ్యాన్న ప్రమదితవ్యం.
దేవపితృకార్యాభ్యాం న ప్రమదితవ్యం.
మాతృదేవో భవ.
పితృదేవో భవ.
ఆచార్య
సవిచికిత్సా వా స్యాత్.
ఏ తత్ర బ్రాహ్మణాస్తం వ్రాతేషు వర్చేరాः.
ఏష ఆదేశః ఏషా వేదోపనిషత్.
ఏష ఉపదేశః ఏతదనుశాసనం దేవాయో
ఏవమే త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి.
త్వమే.
ఏం అయ్యగారు ఎందుకు చదువుతలేడు? నేను చదవాలని చెప్పండి, నేను చదవాలి, కుదురుతలేదు.
ఓం అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య ప్రసూతి యో జీవా సత్య భూమ్యా
దోషధీభిः పురుషాన్ పశోగుశ్చ వివేశ భూతాని చరాచరాణి అతః పరన్నాన్యదనీయసగుం హి పరాత్పరం యన్మహతో మహాంతం యదేకమవ్యక్తమనంతరూపం విశ్వం పురాణం తమసః పరస్తాత్ తదేవర్తం తదు సత్యమాహుస్తదేవ పరమం తదేవం పరమ పునః శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః.
అతః పరం యదేకమవ్యక్తమనంతరూపం తదేవ ఏవ షణ్ణో భవద్వర్యమా షణ్ణ ఇంద్రో షణ్ణో విష్ణురుక్రమః వైద్యుతసంతానం ఇత్యది జ్యోతిషం అధాదివిద్యం ఆచార్య పూర్వరూపం అంతేవాస్త్యుత్తరరూపం విద్యా సంధిః ప్రవచనగుం సంధానం ఇత్యది విద్యం అధాని స్వాహా.
యశో జనేశాని స్వాహ. ప్రాచీన యోగ్యోపా. తులసిమాల తీసి పెట్టుకోండి. ఆ ధూపం ధూపం తీసుకురమ్మన్నాను. ఇప్పుడే కాదు, ఒక ఐదు నిమిషాలు అయినాక.
ప్రజాపతిస్య.